కథాస్రవంతి.
మనసు ఫౌండేషన్ ప్రచురించిన కాళీపట్నం రామారావు కథలు సంకలనం నుండి అదృశ్యము కథ, రచన కీర్తిశేషులు శ్రీ కాళీపట్నం రామారావు, వినిపిస్తున్న వారు పప్పు భోగారావు. ఇరవై మూడేళ్ల ఆరోగ్యవంతుడైన యువకుడు నవమన్మధుడు కాకపోయినా చాలా మందికి తీసిపోడు. ఇంటర్ పాస్ చేశాడు. గవర్నమెంట్ ఆఫీసులో యాభై రూపాయలు జీతం తెచ్చుకుంటున్నాడు. స్వగ్రామంలో ఒక కుటుంబం సంసారపక్షంగా బ్రతకడానికి సరిపడ్డా తన వంతుకు వచ్చే అంత ఆస్తి ఉంది. తల్లి, తండ్రి, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్లు ఉన్నారు. సాంప్రదాయమైన కుటుంబం. కుర్రవాడు మంచివాడే అని చెప్పుకుంటారు. సంబంధం అన్ని విధాలా అందరికీ నచ్చింది. నచ్చడమే కాదు, ఈ సంబంధం ఎలాగైనా చెయ్యి మించిపోనీయకుండా చూడు తండ్రి అంటూ ఇష్టదేవతను ప్రార్థించాడు కూడాను. అటువంటి సంబంధాన్ని పెళ్లి కూతురు తోసిపారేస్తోంది. పెళ్లి కూతురు పేరు లలిత. పదిహేనో ఏడు నడుస్తోంది. రూపసే, కాని రూపమే వర్తగా తీసుకుంటే బాబురావును తృణీకరింపగలిగే అంత రూపసి కాదు. అందులోనే కాదు, చదువు తీసుకున్నా లలిత వాళ్ల పల్లెటూరులో ఐదవ తరగతి మాత్రమే చదువుకుంది. స్థితిగతులు చూసుకున్నా ఆమె తండ్రి పరువు కలిగి బతుకుతున్న గ్రామకరణం మాత్రమే. అయినా ఏమి చూసుకునో పెళ్లి కూతురి సంబంధాన్ని తోచి పారేస్తోంది. ఎందరు ఎన్ని విధాలు చెప్పినా పోనీ కారణం చెప్పు అన్నా లలిత మాట్లాడదు. చివరకు అందరూ దానిని మూర్ఖురాలంటూ ఈసడించారు. కాని నాకు మాత్రం తెలుసు ఆమె మూర్ఖురాలు కాదని, ఆమె తిరస్కారానికి కారణం ఉందని. ఆమె ఆ కారణాన్ని వెల్లడించకపోవడం వల్ల మూర్ఖురాలు అనిపించుకుంది. లలిత పెద్దబావు గారికి విశాఖపట్నం ట్రాన్స్ఫర్ అయిన దగ్గర నుంచి ప్రయాణమవుతుండెను. పెద్ద పల్లెటూరైన తాతగారి ఊరును స్వగ్రామాన్ని మించి ఇంకే ఊరు చూచి ఎరుగని లలితకు విన్నదానిని బట్టి విశాఖపట్నం ఎందు చాలా గొప్ప అభిప్రాయం ఉండెను. అక్కడ చూడవలసినవి చాలా ఉంటాయని, రోజులు కులాసాగా గడుస్తాయని లలిత నమ్మకం. తను ఆడపిల్లను గుర్తించకపోవడం వల్ల జరిగిన పొరపాటు విశాఖపట్నంలో అడుగుపెట్టే వరకు తట్టలేదు. వాళ్ళక్క పండక్కొచ్చినప్పుడు లలిత రహస్యంగా ప్రార్థించగా చెల్లెల్ని తనతో తీసుకువెళ్తానని తల్లిదండ్రులను అడిగింది. అక్కడ ఉంటే కాస్త పెద్దపట్నం కాబట్టి సంబంధం కుదరడానికి వీలుగా ఉంటుందని తీసుకువెళ్తున్న దానివి ఎలాగా తీసుకువెళ్తున్నావు, అక్కడ దానికి సంబంధం చూసిపెట్టు అన్నాడు తండ్రి. అక్క ఒప్పుకుని లలితను తనతో విశాఖపట్నం తీసుకొచ్చింది.
తీరా వచ్చాక లలితకు అక్కడి జీవితం దుర్భరంగా తోచింది. పెరుగుకు బదులు మజ్జిగ కలిపిన నీళ్లు, ఆవు నేతికి బదులు ఆముదం వాసన వేసే నేయి, ఉప్పుడు బియ్యం, మందు కలిపిన కొళాయి నీళ్లు రుచి చూడవలసి వచ్చేసరికి లలిత కళ్ళు తెరిచింది. ముఖ్యంగా పొద్దు గడవడం ఒకటి లలితకు బ్రహ్మాండంగా ఉంది. వచ్చిన మర్నాడు విశాఖపట్నం చూపించమని బావనడిగింది. బావ కొంతసేపు వేళాకోళమాడి చూడ్డానికి ఏమీ లేదని చెప్పాడు. పోనీ బజారు చూపించమంది. పట్టుకెళ్లాడు. రెండు లారీలు ఒక మిలిటరీ వాడు లలితను ఢీకొన్నంత పని అయ్యేసరికి లలిత చీత్కారం చేసింది. మర్నాడు బీచ్కి తీసుకెళ్లమంది. శీతాకాలం బీచ్ ఏమిటి, ఎవరైనా నవ్వుతారు. అదిగాక కూర్చోడానికైనా స్థలం లేదు, సముద్రం రోడ్డును సగం కోసి పారేసింది అన్నాడు. అక్కడ కూర్చోవద్దు, ఓసారి చూసి వచ్చేద్దాం పదా అంది. వెళ్లారు. బావ ఏమీ అబద్ధం ఆడలేదనుకుంది లలిత. చలిగాలి అక్కడ ఉండనిచ్చింది కాదు. ఇంటికొచ్చేశారు. అంతలో విశాఖపట్నంలో లలితకు చూడవలసినవి అయిపోయాయి. ఇంక ఇంట్లో తోచక బయటపడేసిన చేపలా కొట్టుకోవడం ఆరంభించింది. ఇల్లు పెద్దదే. ఇంట్లో వీళ్ళది కాక ఇంకా నాలుగు కుటుంబాలున్నాయి. కాని లలిత ఈడు పిల్లలు ఒక్కరూ లేరు. పదేళ్లకు పైన ముప్పైకి లోపు వయసు వాళ్లు. అక్క తప్పిస్తే అనురాధ ఇంకొక్కర్తే ఉంది. అనురాధకు పాతిక సంవత్సరాలు పైబడ్డాయి. చాలా ఉత్సాహంగా ఉంటుంది. లలితతో సమంగా నవ్వి ఆడగలదు. వయసులో పెద్దదై కూడా కులాసాగా చిన్నపిల్లలా పేలుతూ ఉంటే లలితకు ఆశ్చర్యమయ్యింది. ఈవిడెవరే అంది అక్కతో. అక్క చెప్పిన జవాబు విని నిచ్చరపోయింది లలిత. అనురాధ బిఏ చదివిందట. కొన్ని వందల రైల్వే సారస్వత గ్రంథాలు చదివిన లలితకు బిఏ అంటే సుమారైన అభిప్రాయమే ఉంది. బిఏనా అంటూ ఇంచుమించులో నిశ్చేష్ట అయ్యింది. తేరుకున్నాక వందన్నర ప్రశ్నలు వేసింది. అక్క చాలా వాటికి సమాధానాలు తెలియవంది. బిఏ చదివిన ఆడది తమ పొరుగింటి వాటాలో ఉండటం, తక్కిన ఆడవాళ్లలాగే ఇంట్లో పనులు చేయటం, వంట వండడం, గదులూడ్చడం, అవసరమైనప్పుడు అంట్లు కూడా తోమటం, భర్తను గౌరవించడం, అభిమానించడం, చదువుకోని వాళ్లతో తన వంటి పల్లెటూరు బయటను కూడా మర్యాదగా సంబోధిస్తూ ఆదరణగానే మాట్లాడడం, ఒక్కొక్కటి ఒకదానికి మించిన ఆశ్చర్యజనకమైనది ఇంకొకటిగా ఆకపడింది లలితకు. లలిత నమ్మకం ఆడపిల్లకు బిఏ వరకు చదువు చెప్పించే తండ్రి కనీసం లక్షాధికారి లేకపోతే ఒక కలెక్టర్ ఉద్యోగి అయినా అయి ఉంటాడు. ఆమెను పెళ్లాడేవాడు ఏ లండన్ రిటర్న్డో జమీందారో కోటీశ్వరుడో అయి ఉండాలి. ఇదేదీ లేదు. వాళ్ళ వేషం చూస్తే తమకన్నా ఏమాత్రం కూడా గొప్పవాళ్లు కానట్టు అగపడుతోంది. ఆమె భర్త కూడా బిఏ పాస్ అయ్యాడట. ఏదో మేనేజర్గా పనిచేస్తున్నాడట. ఆయన జీతంలో సగం ఇంటికి పంపించి మిగతాలో తను భార్య గడుపుకుంటారట.
వాళ్లది లవ్ మ్యారేజేమో అనుకుంది. అలాగ జరిగినట్టు తెలియదుట. ఈ కథంతా లలిత పాలిట ఎంత ఆశ్చర్యజనకంగా ఉన్నా ప్రత్యక్షాన్ని నమ్మక విధిలేక నమ్మింది. వాళ్ళక్క అనురాధకు తనకు పరిచయం చేసింది. ఆ పరిచయం మూడు రోజుల్లో ఏకవచన ప్రయోగానికి తావు కలిగించగలంత స్నేహమైపోయింది. లలితకు అనురాధ యందు చాలా గొప్ప అభిప్రాయం ఏర్పడింది. సహజంగా ఇటువంటి స్నేహం ఎంతో కాలం సాగదు. కొంతమంది ఏ చిన్న విషయానికైనా చప్పున కరిగిపోతారు. కరిగి పక్కనున్న వారితో అతుక్కుపోతారు. మళ్ళా ఆ చప్పున కరిగే స్వభావం వల్లే ఏమాత్రం కాస్త హీటు తగిలినా మళ్ళా కలి రానట్టుగా విడిపోతారు. వీరి స్నేహం కూడా ఈ విధంగానే పరిణమించింది. ఒక మధ్యాహ్నం ఒంటి గంట వేళ లలితకు ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టింది కాదు. లేచి అనురాధ దగ్గరికి బయలుదేరింది. గది ద్వారం దగ్గరికి వచ్చేసరికి చిన్న సరదా పుట్టింది. దొంగతనంగా వెళ్లి ఆమెను త్రుళ్లి పడేటట్టు చెయ్యాలనుకుంది. చప్పుడు కాకుండా తలుపు త్రోసి లోపలికి తొంగి చూసింది. అనురాధ వీధి కిటికీ దగ్గర నిల్చుని నవ్వు ముఖంతో బయటికి చూస్తోంది. మెల్లగా దగ్గరికి వెళ్లి ఆమె చూసే వంక చూడగా ఎదురింటి గదిలో నుంచి అనురాధ కన్నా ఒకటి రెండు సంవత్సరాలు తక్కువ వయసు తోడి యువకుడు ఏవేవో సంజ్ఞలు చేస్తున్నాడు. కొద్దిసేపట్లోనే లలిత ఉనికిని గుర్తించి సంజ్ఞ చేసి లోపలికెళ్ళిపోయాడు. అనురాధ తిరిగి చూసి తెల్లపోయింది. కాని చప్పును సర్దుకుని ఎంతసేపై వచ్చావు అంది. లలిత తత్తరపడుతూ జవాబిచ్చింది, ఇప్పుడే ఇలా ఇంకా వస్తున్నాను. తర్వాత ఇద్దరు మరి మాట్లాడలేదు. అనురాధ వెళ్లి మంచం మీద కూర్చుంది. లలిత ఇటు అటు తచ్చాడి టేబుల్ దగ్గరికి వెళ్లి ఏదో పుస్తకం పేజీలు తిరగేస్తోంది. ఒకరి వంక ఒకరు తలెత్తి చూసుకోవడానికి ఇబ్బంది పడ్డారు. ఉండుండి అనురాధ అడిగింది పట్టుకుపోతున్న గొంతుతో, నువ్వు చూశావా? లలిత తల ఎత్తి అనురాధ ముఖంలోకి చూస్తూ కొట్టుకునే గుండెలతో అస్వాభావికమైన గొంతుతో అబద్ధమాడింది లేదని. తర్వాత అనురాధ ఇంకేం అడగగలదు. ఒక నిమిషం గడిచాక లలిత బయటికి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం మూడింటికి మళ్ళా అనురాధ దగ్గరికి వెళ్ళింది. అను ఒక్కరితే కూర్చుని చలం మ్యూజింగ్స్ చదువుతోంది. లలిత వచ్చాక రెండు నిమిషాల్లో పుస్తకం ముడిచి టేబుల్ మీద పడేసింది. అనురాధే సంభాషణ ఆరంభించింది. కల్పించుకున్న ఆ అసహజ సంభాషణ చాలా మందంగా సాగుతోంది. కొంతసేపటి తర్వాత లలిత బయటపడింది. అడిగింది, ఆ ఎదురింట్లో కుర్రోడు ఎవరు? లలిత ఇందాక అబద్ధమాడిందన్న విషయం అంతతో అనురాధకు రూఢయింది. ఒక్కగడి ఆలోచించి చెప్పింది, అతడెవరో పూర్తిగా వివరాలు నాకు తెలియవు. మెడలోని జంధ్యం, మాట తీరు బట్టి బ్రాహ్మణులబ్బాయని తెలుస్తోంది. కలెక్టర్ ఆఫీసులో గుమాస్తాగా పనిచేస్తున్నాడట.
అనురాధ ఆగింది. లలిత ఏదో అడగబోయి సందేహిస్తున్నట్టు అగపడింది. అనురాధ గ్రహించింది. లేని నవ్వు తెచ్చుకుంటూ అంది, ఏమిటో అడగబోయి సందేహిస్తున్నావు? లలిత నసిగి నసుగుతూ జవాబిచ్చింది, ఏమీ లేదు, ఆ కుర్రాడు అతన్ని నువ్వు. లలిత ఆలోచిస్తూ ఆగిపోయింది. ఇందాక వచ్చి సందేహం ఎందుకు, ప్రేమించావా అంటావు? లలిత అవునన్నట్టు చూసింది. అనురాధ ఒక్క క్షణం ఊరుకుని ఆరంభించింది. ఆ ప్రశ్నకు ఒక్క మాటలో జవాబు చెప్పలేను. అసలు జరిగినదిది. మేము ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఊసిపోయినప్పుడల్లా ఈ కిటికీ దగ్గర కూర్చుని వీధి వెంబడి వచ్చే పోయేవారిని చూస్తూ కాలం గడపడం అలవాటు. అతను ఆరు మాసాల క్రితం ఆ గదిలోకి వచ్చాడు. ఎప్పుడూ ముడుచుకునే ఉండేది ఆ ముఖం. శరీరం, దుస్తులు, పరిశుభ్రతలో ఏమాత్రం శ్రద్ధ కూడా ఉన్నట్టు అగపడేది కాదు. అకస్మాత్తుగా ఒక ఉదయం నుంచి అతనిలో మార్పు అగుపించింది. శుభ్రంగా మల్లెపువ్వులా తయారయ్యేవాడు. తల ఒక్క రవ్వ కూడా చెదరనీయకుండా దువ్వేవాడు. చాలా బాగా పాడతాడు. ఈ మార్పు గుర్తించగానే నాకు చాలా ఆశ్చర్యమయ్యింది. కారణం తెలుసుకుందామని ప్రయత్నించాను. అతడి చర్యలను పరిశీలించి ఆలోచించగా అతడు నన్ను ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నాడని, అదే ఈ మార్పుకి కారణమని గ్రహించాను. కాని ఇన్నాళ్లే లేనిది ఇప్పుడు ఈ బుద్ధి కలగడానికి కారణం ఏమిటా అని సందేహం కలిగింది. ఆ సందేహం కూడా తీరిపోయింది. అంతకు రెండు రోజుల ముందు సాయంత్రం అతడు ఎందుచేతో చాలా విచారంగా అగుపించాడు. ఏమిటా సంగతి అనుకుంటూ అతని వంక చాలాసేపు చూశాను. అలా చూస్తున్నప్పుడు రెండు మూడు సార్లు యథాభావంగా నా వంక చూస్తూ నేను తన వంక చూడటం గుర్తించి ఉంటాడు. దానిమీద ఈ విధంగా గాలిమేడలు కట్టుంటాడు. ఉబుసిపోకకంటూ కిటికీలోంచి చూస్తూ ఉంటే దానివల్ల కలిగిన ఫలితం ఇది. ఇంక ఈ అలవాటు వదులుకోకపోతే ప్రమాదం అనుకున్నాను. మర్నాడల్లా కిటికీ దగ్గరికి వెళ్లలేదు. కానీ అతడు నా కోసం చూస్తున్నాడో లేదో తెలుసుకుందామనిపించింది. మూసిన కిటికీ రంధ్రంలోంచి చూశాను. పాపం, అతడు నా కోసం తన కిటికీ దగ్గరే కూర్చున్నాడు. ఆ మర్నాడు కూడా నేను కిటికీ ప్రాంతంకైనా పోకుండా జాగ్రత్తగా ఉన్నాను. ఒకవేళ ఊర్లో లేను అని అనుకుంటాడేమో అని అనుమానం వేసి మూడవ నాడు అతను వరండాలో నిల్చుని ఉన్నప్పుడు నేను బయటకొచ్చి వీధి వరండాలో స్తంభం దగ్గర కాసేపు నిలుచుని అతని వైపు తల అయినా తిప్పకుండా లోపలికి వెళ్ళిపోయాను. మూడు రోజుల్లో అతను మళ్ళా మామూలుగా తయారయ్యాడు. ముడుచుకున్న మొహం, యాబ్రాసి రూపం. నేను ఆలోచించాను. నా సుముఖత్వం అతనికి కొంత ఆనందాన్ని కలుగజేస్తోంది. అలా ఉండడం వల్ల నాకొచ్చి నష్టమేమీ లేదు. ఆ కాడికి అతన్ని బాధ పెట్టడం ఎందుకు? ఆ ఆరంభ యవ్వనుని ఒంటరితనంలోని యాతను ఊహించి జాలి కలిగించుకున్నాను.
మర్నాడు మళ్ళా ఆ కిటికీ దగ్గర అతనికి దర్శనమిచ్చాను. నేను అనుకున్నట్టుగానే అతడు మళ్ళా మారాడు. మా ఆ విధమైన పరిచయం కొన్నాళ్ళకి ఈ విధంగా పరిణామం చెందింది. అతడు ఉదయాన్నే లేస్తూనే మేలుకొలుపులు పాడతాడు. లేరా కృష్ణ తెల్లవారే అన్న పాట వింటూ కళ్ళు విప్పుతాను. కిటికీ దగ్గరికి రాగానే మిలిటరీ సెల్యూట్ చేస్తాడు, అందుకుంటాను. తను కాఫీ తాగిన సంగతి, ఆఫీసుకి వెళ్లడం, భోజనమైంది లేనిది, ఆరోగ్యంలో మార్పులు, ఆర్థిక చికాకులు మొదలైన విషయాలన్నిటి గురించి వీలు చిక్కినప్పుడల్లా ఏదో ఒకటి చెబుతూ ఉంటాడు. నోరు తెరవకుండా కళ్ళు చేతులు త్రిప్పుతూ అభినయ రూపంగా మాట్లాడుతూ ఉంటే నవ్వు వస్తూ ఉంటుంది. విరగబడి నవ్వుతూ ఉంటాను. అతడు రెట్టించిన ఉత్సాహం కళ్ళలోంచి ఉట్టిపడుతూ ఉంటే చెప్తాడు. రాత్రులు నిద్రపోయే వేళ నా కోసం జోలపాటలు పాడతాడు. హిందీ పాటలు, తెలుగు పాటలు, ఈ జోలపాటలే చాలా వచ్చతనికి. ఇందుకోసమనే ప్రత్యేకంగా నేర్చుకున్నాడు అనుకుంటాను. చాలా బాగా పాడతాడు, నువ్వు వినే ఉంటావు. ఒక్క క్షణం ఆగి, ఈ విధంగా మాకు రోజల్లా కులాసాగా గడుస్తూ ఉంటుంది. దీనివల్ల కలిగే నష్టం ఏమీ లేదు. పోతే మేము ఒక విధమైన ఆట, సాధారణంగా ఎవరూ ఆనందించని ఆట ఆడుకుంటున్నాం. అనురాధ ఆగింది. లలిత మాట్లాడకుండా అనురాధ కళ్లలోకే చూస్తోంది. ఆమె మాటల వెనుక ఉండే సత్యరూపాన్ని వెదుకుతూ. అనురాధ కోరిన సానుభూతి లలిత నుండి ఏ విధానా బయటపడింది కాదు. అందుచేత అంది, ఇందులో తప్పు ఉందా? లలిత సమాధానంగా ఎదురు ప్రశ్న వేసింది. ఈ విధంగా మీ శీలం చెడడం లేదా? ఈ ప్రశ్న విని అనురాధ చాలా నిరుత్సాహపడింది. ఆమె విలువల ప్రకారం ఆమె చేస్తున్న దానిలో విశాల హృదయత్వం, ఆత్మ ఔన్నత్యం అగపడుతోంది ఆమెకు. పైవాళ్లకు స్వతహాగా ఇటువంటి వాటిని అర్థం చేసుకునే శక్తి ఉండకపోయినా తమ టీకా తాత్పర్యాలు చెప్పిన తర్వాతనైనా తన ఈ కవిత్వ భావంలో అర్థం బోధపడి హర్షిస్తారనుకుంది. అయితే పైవాళ్లను తన కొలతల ప్రకారం చాలా సంకుచిత హృదయాలను ఒక చిన్న లెక్చర్తో తన స్థితికి మారాలని ఆశించడం అనురాధ పడిన శుద్ధ పొరపాటు. అనురాధ చెప్పిన దాని బలం లలితను ఏమాత్రం కూడా ఆమె స్థానం నుంచి కదల్చలేదు. ఒకటి రెండు సార్లు ఊగినా స్థానం పట్టి కొంచెంగా వదిలైనా ఆమె మాత్రం అక్కడే ఉంది. అంచేత ఆమె అనురాధ కథలో దోషాన్నే చూస్తోంది. అదే అంది. అనురాధ చిరాగ్గా జవాబిచ్చింది. ఎలా? నేనిక్కడా అతనక్కడా. మొదట్లో అతను ఒకసారి ముద్దు పెట్టుకున్నట్లు అభినయించాడు. నేను కోపంతో చూశాను. అతడు ఏమనుకున్నాడో మరెప్పుడూ అటువంటి ఉద్దేశాలు ప్రకటించలేదు. ఇందులో ఒకవేళ అతనిలో కాముకత్వం ఉన్నా నాలో మాత్రం లేదు. నాకు భర్త ఉన్నాడు. నా కామం అతని వల్ల సంతృప్తి నందుతుంది. అటువంటప్పుడు నేను ఇంకొక విధంగా ఎప్పుడూ ప్రవర్తించను. అవసరమేది?
ఈ మాటల్లో ఎంత నిజం ఉన్నా లలిత మాత్రం ఒక్క అక్షరం కూడా నమ్మలేదు. అయినా నమ్మినట్టు అగపడుతూ ఉంది. శరీరాలు దూరంగా ఉన్నంత మాత్రాన పవిత్రులవుతారా? శారీరకంగా కన్నా మానసికంగా చేసే వ్యభిచారమే ఎక్కువ నీచం. ఈ మాటలు అనురాధకు తగిలొచ్చాయి. శక్తి కొలది తనను తాను అణుచుకుంటూ అంది, నువ్వు చేయటం లేదా మానసిక వ్యభిచారం? నా ముందర చెప్పక్కర్లేదు, నీకు నువ్వే ఆలోచించుకో. ఎందరో అందమైన యువకులతో, ఈ అగపడే యువకులతో కాకపోతే కల్పించుకున్న నాయకులతో కథలు చదివేటప్పుడు, నిద్రపట్టని రాత్రులు గాలి మేడలు కట్టేటప్పుడు, కలలలో పెళ్లి చూపులైన తర్వాత చూడవచ్చని పెళ్లి కొడుకుతో ఎన్నిసార్లు మానసికంగా వ్యభిచరించావు? నీ ఒళ్ళు పులకరించిందంటే, నీ ఒళ్ళు వేడెక్కిందంటే, నీలో ఉద్రేకం కలిగిందంటే ఇవన్నీ శారీరకంగా కానప్పుడు మానసికంగా వ్యభిచరిస్తున్నట్టే. మానసికంగా చరించని బ్రహ్మచర్యం ఏ మానవ మాత్రులు గడిపారు? అందరూ నూటికి తొంభై తొమ్మిది డెసిమల్ తొమ్మిది రిక్కరింగ్ మానసికంగా చరించిన వారే. లలిత ఈ సంభాషణ వినటానికి చాలా సిగ్గుపడుతోంది. అనురాధ కూడా ఇబ్బంది పడుతూనే ఉంది. కానీ ఆమె ఆ సంభాషణ ఆపే పరిస్థితిలో లేదు అంది. స్త్రీ పురుష సంబంధం గురించి ఎప్పుడు తెలిసిందో, ఎప్పుడు అర్థమైందో అది అనుభవానికి వచ్చి ఉందన్నమాట. అయితే ఏమైనట్టు? అనురాధ అక్కడికి కాస్త ఆగింది. లలితకు కొంచెం రిలీఫ్ దొరికింది. ఇదే మాటలు పుస్తకాలలో చదవడానికి ఆమెకు కష్టం ఉండదు. ఇంతకన్నా అసభ్య సంభాషణలు కూడా నిశ్చలనంగా చదవగలదు. కాని ఎరిగిన వాళ్లతో, దగ్గర సంబంధం ఉన్న వాళ్లతో ఇటువంటి సంభాషణలు చాలా కంటకంగా ఉంటాయి. ఆమె మాట్లాడకుండా ఊరుకుంది. అనురాధ మళ్ళా ఆరంభించి ఇంకా ఏదేదో చెప్పింది, తనను తాను సమర్థించుకుంటూ. బయటికి మాట్లాడకపోయినా లలిత కూడా దానిని జాగ్రత్తగానే వింటోంది. కాని ఫలితం మాత్రం శూన్యం. అనురాధ సమర్థన అర్థవంతమై బలవత్తరంగా ఉన్నా అదంతా నిజం కాదని, వాళ్ళకి శారీరక సంబంధం కూడా ఉండే ఉంటుందని, జాణతనం ఉపయోగించి అసలు విషయం దాచి దానికి రంగులు పూచి చూపెడుతోందని అనుకుంది లలిత. నేను ఇటువంటి మాయ మాటలకు మోసపోను అని తనలో తాను గర్వంగా అనుకుంటూ వారి దోషాన్ని స్థిరీకరించింది. ఆమె అనుకుంది, అనురాధ బిఏ చదువు ఊరికేనే పోలేదు, అది అవినీతి సమర్థనకు ఉపయోగించి అవినీతి మార్గాన పడి పతితైపోయింది. ఆ విధంగా అనురాధ యందు చాలా చెడ్డ భావం ఏర్పరచుకుంది. యువకుల యందు అంతకన్నా చెడ్డ భావం ఏర్పడింది. ఆమె విన్న కథను బట్టి ఆ అవినీతి కార్యంకు కారణం, ప్రయత్నం, ఆచరణం అతడివే కాబట్టి అతడామె దృష్టిలో చాలా దుర్మార్గుడుగాను, నీచుడుగాను, రౌడీగాను నిర్ణయింపబడ్డాడు.
తర్వాత కొద్ది రోజుల్లోనే లలిత బావ ఇంకెక్కడా వరుడు దొరకనట్టు ఆ యువకుణ్ణే లలితకు భర్తగా ప్రతిపాదించాడు. వాడి రహస్య చరిత్ర తెలియని తన వాళ్లంతా ఇష్టపడి చాలా మంచి సంబంధంగా తలుస్తున్నారు. కాని గుణశీలాలకు ప్రాధాన్యత ఇచ్చే భారతనారి లలిత ఆ దుర్మార్గుణ్ణి, నీచుణ్ణి, రౌడీని తెలిసి తెలిసి ఎలా వరిస్తుంది? మీరింతవరకు అదృశ్యము కథ విన్నారు. రచన కీర్తిశేషులు కాళీపట్నం రామారావు, వినిపించిన వారు పప్పు భోగారావు. ఈ కథ పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం అక్టోబరు రూపవాణి దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.